Good morning students. Eight marks క్వశ్చన్లో భాగంగా మనం ఇంతకుముందు route seven last year public ఎగ్జామ్కి వచ్చినటువంటి రూట్ సెవెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మరొక ఇంపార్టెంట్ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ అయినటువంటి కోఆర్డినేట్ జామెట్రీకి సంబంధించినటువంటి పాయింట్స్ ఆఫ్ ట్రైసెక్షన్ లేదా ట్రైసెక్షనల్ పాయింట్స్కి సంబంధించిన ప్రాబ్లం మనకు ఎక్కువ ఆ- ఆ చాప్టర్ నుంచి నైంటీ పర్సెంట్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఆ ప్రాబ్లం గురించి డిస్కషన్ చేద్దాం. ఒకసారి క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఎయిట్ తీసుకున్నాం. Find the coordinates of the points of trisection of the line segment joining the points A two minus two and B minus seven four. ఇక్కడ బ్రాకెట్లో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. The points of trisection means points of points dividing the in the three equal parts. First మనం పాయింట్స్ ఆఫ్ ట్రైసెక్షన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ ఏబి అనే ఒక లైన్ సెగ్మెంట్ ఉంది. ఏబి అనే ఒక లైన్ సెగ్మెంట్ ఉంది. ఈ ఏబి అనే line segment three equal point పార్ట్స్గా three equal పార్ట్స్గా చేసే వాటినే దాని యొక్క ట్రైసెక్షనల్ పాయింట్స్ అంటారు. ఏమంటారు? ట్రైసెక్షనల్ పాయింట్స్. ఇక్కడ మనం ఎక్కువగా పి కామ క్యూను తీసుకుంటాం. ఇక్కడ క్యూ, పి, ఇక్కడ క్యూ తీసుకున్నట్లయితే మీరు బాగా గమనించండి, ఇది త్రీ పార్ట్స్గా డివైడ్ అయింది. One two one two three equal పార్ట్స్గా divide అయింది. Those are called అవి దాని ఆ ఏబి లైన్ సెగ్మెంట్ను త్రీ ఈక్వల్ పార్ట్స్గా చేసింది ఎవరు? P comma Q. అందుకు పి కామా క్యూలను ఏమంటారు? ట్రైసెక్షనల్ పాయింట్స్. ఇక్కడ దీని యొక్క ఈ లైన్ సెగ్మెంట్ ఒకటి ఇచ్చాడు, వీటి యొక్క వాల్యూస్ కూడా ఇచ్చాడు. Two and minus two minus seven four. A value వచ్చేసి two minus two, B value వచ్చేసి మైనస్ సెవెన్ ఫోర్. ఈ రెండింటిని ఈక్వల్ పార్ట్స్ చేసే ఈ ట్రైసెక్షనల్ పాయింట్స్ యొక్క వాల్యూస్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. దీనికి మనం చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఆల్రెడీ ట్రైసెక్షనల్ ఫార్ములా నేర్పించాను. ట్రైసెక్షన్ ఫార్ములాను టూ టైమ్స్ అప్లై చేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఏ విషయాలు అది రాసుకుందాం. గివెన్ సొల్యూషన్ గివెన్ ఏమున్నాయి ఈ ప్రాబ్లం మొత్తంలో? ఏ ఒక్క పాయింట్స్ ఇచ్చాడు? Two minus two, next B వచ్చేసి మైనస్ సెవెన్ ఫోర్. ఇది గివెన్ ఇన్ఫర్మేషన్. తర్వాత వీటిని త్రీ ఈక్వల్ పార్ట్స్గా చేసేదాన్ని మనం ఏమనుకుంటామంటే పి కామా క్యూ పాయింట్స్. దాన్ని అర్థం. Let the Trisectional trisection points trisection points be ఏమనుకుంటాం? P comma Q, capital letters రాయాలి, పి కామా క్యూ. ఫస్ట్ ఈ ఫిగర్ అట్లే ఉంటే సరిపోతుంది. ఇది ఏ, ఇది బి, ఇక్కడ పి, ఇక్కడ queue, P Q. First P ఏం చేస్తుంది అక్కడ? ఈ మొత్తం లైన్ సెగ్మెంట్ ను ఏ రేషియోలో డివైడ్ చేస్తుందంటే పి వన్ ఈస్ట్ టూ. ఇక్కడ వన్ పార్ట్ ఉంటాయి, ఇక్కడ టూ పార్ట్స్ ఉంటాయి, కాబట్టి వన్ ఈస్ట్ టూ. క్యూ ఏం చేస్తుంది? ఈ టోటల్ ను టూ ఈస్ట్ వన్. ఇక్కడ టూ పార్ట్స్ ఉంటాయి, ఇక్కడ వన్ పార్ట్ ఉంటుంది, అందుకు టూ ఈస్ట్ వన్ అని అంటారు. One is to two, two is to one. అది రాద్దాం. పి డివైడ్స్ ఏబి, దేన్ని డివైడ్ చేస్తుంది? A B in ratio one is to two. Okay, P divides A B in ratio one is to two. Next ఏం చేస్తుంది? Q divides Q divides Q divides A B in ratio two is to one. ఇప్పుడు ఇక్కడ టూ పాయింట్స్ వస్తాయి కదా, ఫస్ట్ వన్ పి కనుక్కుందాం. P of X Y is equal to, మనం ఇక్కడ ఉపయోగించాల్సిన ఫార్ములా ఏంటంటే trisectional formula, M one X two plus M two X one by M one plus M two. Next M one Y two plus M two Y one by M one plus M two. M one X two plus M two X one by M one plus M two, M one Y two plus M two Y one by M one plus M two. ఈ ఫార్ములా రాకపోతే మనం ఏం చేయలేం. ఈ ఫార్ములాను మీరు ఇదే విధంగా బై హార్ట్ చేయాల్సిందే. ఈ ఫార్ములాలో ఆ వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేస్తాం. ఇక్కడ ఈ రేషియోనే ఈ రేషియోస్ నే ఒకటి ఒకసారి M one is to M two అనుకుంటాము, ఇంకోసారి M one is to M two అనుకుంటాం. ఎం వన్ వాల్యూ ఒకసారి one, M two value two, ఇంకోసారి ఎం వన్ వాల్యూ టూ అవుతుంది, ఎం టూ వాల్యూ వన్ అవుతుంది. ఈ ఫార్ములా మీరు నేర్చుకోనట్లయితే మనం ఏమీ చేయలేం. ఖచ్చితంగా మీ ఈ ఫార్ములాను ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఆ వాల్యూస్ దాంట్లో సబ్స్టిట్యూట్ చేయాలి. ఇక్కడ బాగా గమనించండి, ఎం వన్ ఎంత అవుతుంది ఫస్ట్ సారి? ఫస్ట్ ఇక్కడ ఎం వన్ వచ్చేసి వన్ గాను ఎం టూను టూ గాను తీసుకుంటాం. ఎం వన్ వాల్యూ ఎంత ఇక్కడ చెప్పండి? ఎం వన్ వాల్యూ ఎంత? వన్. ఎక్స్ టూ వచ్చేసి minus seven, X one Y one, X two Y two plus M two value వచ్చేసి టూ, ఎక్స్ వన్ వాల్యూ వచ్చేసి టూ బై ఈ వాల్యూ మారదు. M one plus M two అంటే ఇక్కడ one plus two. Next M one one, Y two four plus M two two, Y one minus two by one plus two. వీటిని సబ్స్టిట్యూట్ జాగ్రత్తగా సబ్స్టిట్యూట్ చేసి మనము సింప్లిఫై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, సబ్స్టిట్యూట్ చేసిన వాల్యూస్ చేసిన తర్వాత మల్టిప్లై చేయండి. మల్టిప్లై చేస్తే ఇక్కడ వన్ వాల్యూ ఉంది. ఇప్పుడు ఇలాంటి సందర్భాల్లో చాలా మంది ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ మనం మల్టిప్లై చేయాల్సింది నెంబర్ల కంటే ముందు, ఇక్కడ ఉండే నెంబర్స్ కంటే ముందు వాటి యొక్క సైన్ ను మల్టిప్లై చేస్తే ఎటువంటి మిస్టేక్ జరగదు. ఇక్కడ వన్ అంటే దాని ముందర ప్లస్ ఉన్నట్టు, plus into minus minus, one into seven seven, minus seven, minus value వచ్చినప్పుడు వీలంత వరకు బ్రాకెట్ వేసుకుంటాం. Next plus into plus plus, two two జా four by one plus two ఎంత త్రీ అవుతుంది. One plus two value three అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది, ఫోర్ వన్ జా ఫోర్. ఇక్కడ plus into minus minus, two two జా four. One plus two value ఎంత త్రీ. ఇక్కడ చూడండి, అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేసేటప్పుడు కూడా వాటి యొక్క సైన్ ముందర ఏముందో కూడా గమనించాలి. ఇక్కడ మైనస్ సెవెన్, ఇక్కడ ప్లస్ ఫోర్, అంటే ఈ రెండుని అడిషన్ చేస్తామా సబ్ట్రాక్షన్ చేస్తామా? సబ్ట్రాక్షన్ చేస్తాం. అంటే మైనస్ సెవెన్ నుంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తే ఏమవుతుంది? Minus three by three. ఇక్కడ వచ్చేసి ఫోర్ నుంచి ఫోర్ సబ్ట్రాక్ట్ చేస్తే zero, zero by three, zero by three. ఇక్కడ చూడండి, త్రీ వన్ జా త్రీ వన్ జా one by one, zero by any number value ఎంత? జీరో. జీరో బై ఫోర్ అన్నా, జీరో బై సిక్స్ అన్నా, జీరో బై సెవెన్ అన్నా దాని వాల్యూ జీరోనే అవుతుంది కాబట్టి minus one zero. P of X Y ఎంత వచ్చింది? మైనస్ వన్ జీరో. అంటే A B line segment one is to two రేషియోలో డివిజన్ చేసే వాటిలో మనం పి వాల్యూ ఫైండ్ అవుట్ చేస్తాం. నెక్స్ట్ ఏం ఫైండ్ అవుట్ చేయాలి? Q value. ఇక్కడ Q is equal to second Q of X Y is equal to, మళ్ళీ ఫార్ములా రాయండి ఒకసారి, ఎందుకంటే ప్రాక్టీస్ అవుతుంది. M one X two plus M two X one by M one plus M two comma M one Y two plus M two Y one by M one plus M two. మీకు ఈ ఫార్ములా రాకపోతే ఎవరు ఏమి చేయలేరు. ఖచ్చితంగా ఈ ఫార్ములాను మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత సబ్స్టిట్యూట్ చేయడమే. ఇక్కడ Ratio M one is M two is equal to ఏమవుతుంది? Two is to one. First one is to two తీసుకుంటాం, ఇక్కడ టూ is to one తీసుకుంటాం. M one is equal to two, M two is equal to one అవుతుంది. X one y one values చెప్పండి. X one y one values two minus two minus seven four. ఇవి two minus two minus seven four. ఇక్కడ ఇవి వచ్చేసి X one Y one, X two Y two. Same ఈ వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేద్దాం. ఎం వన్ ఎంత అవుతుంది ఇక్కడ? టూ. ఎక్స్ టూ వాల్యూ ఎంత? Minus seven plus M two value one, X one value ఎంత? టూ బై ఇప్పుడు వన్ ప్లస్ టూ అవుతుంది ఇంతకుముందు, ఇప్పుడు టూ ప్లస్ వన్ అవుతుంది. కింద ట్రైసెక్షన్ ఫార్ములా, ట్రైసెక్షన్ కి సంబంధించి మ్యాథ్స్ లో ప్రాబ్లంలో డినామినేటర్ త్రీ మాత్రమే ఉంటుంది ఏ ప్రాబ్లానికైనా. Next M one Y two, M one value ఎంత? టూ. Why two value ఎంత? Four plus M two one, Y one ఇది X one Y one. Next వచ్చేసి why one ఎంత? Minus two by two plus one. ఇందాక చెప్పినట్టు జాగ్రత్తగా సింప్లిఫై చేయండి. ఇంత దూరం సబ్స్టిట్యూట్ చేసినాక ఇక్కడ సింప్లిఫై చేసేది ఫస్ట్ ఏం చేయాలి? సైన్లు సింప్లిఫై చేయాలి. Plus value minus value, plus into minus minus, two seven జా ఫోర్టీన్. ఆ విధంగా చేసినట్లయితే ఎటువంటి మిస్టేక్ జరగదు. ఇంత next plus into plus plus one into two two, two one జా two. Next two plus one three. Next plus into plus plus two four జా ఎయిట్. ఎక్కువ సార్లు ప్రతిసారి సైన్ మల్టిప్లై చేయాల్సిన అవసరం లే. ఎప్పుడైతే అక్కడ మైనస్ ఉంటుందో, మైనస్ వాల్యూస్ ఉంటాయో అప్పుడు మల్టిప్లై చేయండి సైన్లు వీలైనంత వరకు. ఇక్కడ ఏముంది? ప్లస్ వాల్యూ ఉంది, అక్కడ మైనస్ ఉంది. Plus into minus minus one into two two, two plus one three. ఇక్కడ చూసినట్లయితే ఇది మైనస్ వాల్యూ, ఇది ప్లస్ వాల్యూ. ఒక మైనస్ ఒక ప్లస్ చేస్తే సబ్ సబ్ట్రాక్షన్ చేస్తాం కదా, అంటే మైనస్ ఫోర్టీన్ నుంచి టూ సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అవుతుంది? Minus twelve by three, twelve వస్తుంది. ఆడంటే పెద్ద నెంబర్కు ఏదైతే సింబల్ సైన్ ఉంటుందో అదే వేస్తాం. నెక్స్ట్ ఎయిట్ నుంచి టూ సబ్ట్రాక్ట్ చేస్తే సిక్స్, సిక్స్ సిక్స్ బై త్రీ. ఇక్కడ చూడండి రెండు త్రీ టేబుల్తో మల్టిప్లై డివిజిబుల్ అవుతాయి. త్రీ వన్ జా త్రీ ఫోర్ జా, త్రీ వన్ జా త్రీ టూ జా. That is equal to ఇక్కడ ఏమొచ్చింది? మైనస్ ఫోర్ టూ. అంటే క్యూ యొక్క కోఆర్డినేట్ పాయింట్స్ ఏంటి? Minus four two. ఈ విధంగా పి The trisectional points లేదంటే points of trisection, points of trisection అని రాసి P of X Y values ఎంత వచ్చాయో రాయాలి. Q of X Y values ఎంత వచ్చాయో రాయాలి. ఇక్కడ ఎంత వచ్చాయి? మైనస్ ఫోర్ టూ, దానికి ఏదో వాల్యూ వచ్చింది, ఎంత? Minus one zero. ఈ విధంగా రాసినట్లయితే మనకు ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇక్కడ కేవలం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ వాల్యూస్ మాత్రమే మారుతాయి. ఏ వాల్యూ ఇక్కడ ఫోర్ మైనస్ టూ అని ఇవ్వచ్చు, B value six minus eight అని ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు, కానీ ప్రాసెస్ సేమ్. ఇంతకుముందు మీకు చెప్పినట్టు root two, root three, root five, root seven problems ఏ విధంగా చెప్పినానో సేమ్ ప్రాసెస్ అని, ఇది కూడా same process. Find the trisectional points అంటే సేమ్ ప్రాసెస్ మనం ఫాలో కావాల్సి ఉంటుంది.